మార్నింగ్ మార్నింగ్ సుజిత్ నువ్వు నన్ను పిలిచిండొచ్చు కదా బాగా అలసిపోయినందుకే నిద్రపోయాను మరేం పర్వాలేదు నాలుగు రోజులుగా చాలా బిజీగా ఉన్నావు కదా అంత అయ్యాక బాగా నిద్రపోవాలని నువ్వే కాను ఏంటి నిద్రట్లేదు మాట్లాడుతూనే ఉన్నావు ఏమని ఏమో నాకు ఏం అర్థం కాలేదు నిన్ను తట్టి లేపగానే నువ్వు సైలెంట్ అయిపోయావు డిస్ట్రిక్ట్ ఐసీఎస్సి స్కూల్ అథ్లెటిక్ మీట్ వివేకానంద హై స్కూల్ కప్పుని కొట్టింది ఇదిగో చూడు ఫోటో కూడా వేశారు సరిపోయింది ఇది ఎన్నోదో తెలీదు అన్నట్టు ఈ ఏడాది కొట్టం కులంగర చామయ్య వెలకి సమర్పించాలి గుళ్ళో ఆ ముక్కును తీర్చుకుంటే మనం కోరుకున్నది నెరవేరుతుందట పెళ్లికి పిల్ల దొరక్క మా పెద్దనాన్నగారు అబ్బాయి ఎంత కష్టపడ్డాడు ఆ ముక్కు తీర్చిన రెండేళ్లకి పెళ్లి అయిపోయింది ఏడాది తిరిగి లోపే బిడ్డ పుట్టింది గొప్ప విషయం కదా దొరికిందా మంచిది దేవుడా లేడీస్ గెటప్ లో నే నీకంటే అందంగానే ఉంటాను ఎవరు ఇదిగో వచ్చేస్తున్నా తర్వాత ఒక నిమిషం లైన్లోనే ఉండే నువ్వు స్కూల్కి వెళ్తున్నావా సరే అయితే నాకు కాల్ చేయి నేను పికప్ చేసుకుంటాను ఓకేనా రైట్ వెయిట్ రా అన్నట్టు అక్కడ చూడు రెంట్ పెట్టాను ాబా అ రాగానే అతనికి ఇచ్చే అయ్యో కీస్ కీస్ కేసు మర్చిపోయావు బాయ్ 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 బోడి బోడి రే మావా హ మలనాడలో ఒక యునానివైద్యుడు ఉన్నాడని నా ఫ్రెండ్ చెప్పాడు నువ్వు మొకరికి వెళ్తావా రే మావ వాళ్ళంతా ఫ్రాడ్ నా కొడుకు రే లేదురా అక్కడికి వెళ్ళే వాళ్ళకి రిజల్ట్ ఉంది ఒరిజినల్ రా డాక్టర్ ఏమన్నారో తెలుసా కాంప్లికేషన్ ఏం లేదు వెయిట్ చేయండి అన్న తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి పిల్లల పుట్టలేదని దేవుడి మీద నందల వేయకు నీకు పెళ్ళయి నాలుగు ఏలేంద్ర ఇంకా ఎంత కాస్త సైలెంట్ గా ఉండి رکھవే ఎప్పుడు చూడు ఏదో ఒకటి మాట్లాడు హలో రమ్య ఎక్కడికి వెళ్తున్నావు క్యాజువల్ ఓకే ఎవరు కొత్త అడ్మిషన్ రా ఎవరు కోటయం ఓ సింగిల్ రా హే సార్ ఇక్కడ నీతోనే అమ్మాయి అడ్మిట్ అయింది కదా ఏ రూమ్ మీరు వేరే డీటెయిల్స్ ఏమైనా చెప్పారంటే ఆ చాతనూర్ కేస్ అమ్మాయి ఓ అది సి బ్లాక్ సార్ అదే ఎక్కడ ఉంది రై నోటిస్ అన్ని తీసుకెళ్తాను సి బ్లాక్ థర్డ్ ఫ్లోర్ లో ఐసీయూ కి రైట్ సైడ్ లో ఉంది ఆ మీరెందుకు భయపడుతున్నారు మీడియా మొత్తం మీ సపోర్ట్ లోనే ఉంది మీరు భయపడకండి మీరు కాస్త ధైర్యంగా ఉండండి అందరూ కాస్త బయటికి వెళ్ళండి ఆ బయటి సరే పాప నువ్వు బాగానే ఉన్నావమ్మా లేదంటే పెద్ద సమస్య అవుతుంది ఎఫ్ఐఆర్ చదువు సార్ అది చదువు కొల్లం చాతనూర్ జ్యోతి అపార్ట్మెంట్స్ లో ఏడు అంతస్తు ఏడు వందల రెండు ఇంట్లో ఉంటున్న రామచంద్ర మరియు పద్మల యొక్క పది ఏళ్ల వయసు ఉన్న నీతు చాతనూర్ అగత్తకరలో ఉండే సీతార్ పడింజార తరైలో నివసించే బిల్డింగ్ సూపర్వైజర్ అయిన యాభై ఐదేళ్ల మాధవన్ అయ్యర్ మీద పెట్టబడిన కేసు ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండు సాయంకాలం నాలుగు గంటలకి నీతుని జనరేటర్ రూమ్ లోకి తీసుకు వెళ్లి ఆ అమ్మాయి మీద అనుచిత కార్యానికి పూనుకొన్నాడు ఆ రోజున ఆ అమ్మాయి నీలం రంగు ఫ్రాక్ వేసుకుంది ఒక ఈసీ చైర్ లో కూర్చున్న అతను ఆ అమ్మాయిని తన ఒళ్ళో కూర్చోమని చెప్పి తన చేతులను ఆ అమ్మాయి దుస్తులు లోపలికి పోనిచ్చి ఆమె ప్రైవేట్ పార్ట్స్ ని తాకాడు కానీ ఆ అమ్మాయి అతన్ని ఎంత మాత్రమో ఎదిరించలేదు సరి సరే కాబట్టి ఆ ఆ తరువాత అమ్మాయి అతని ఓపెన్ చేయమని నేను అప్పుడే చెప్పాను ఇది అయిందంటే మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని కోర్టులో అడిగే ప్రశ్నలు పోలీసు విచారణ ఇంకా ఊరి ప్రజల మాటలు తర్వాత మిమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వరు ఏం చేద్దాం వద్దండి అమ్మా నమ్మాయి అండి సార్ ఏం చెప్తే అలాగే చేద్దాం ఏం చేస్తారు వాపస్ తీసుకుంటారా సదాశివన్ ఎస్ సార్ వీళ్ళ దగ్గర సంతకం తీసుకో సార్ చాలా మంచి పిల్లవు కదా నువ్వు పెద్ద అయ్యాక అన్ని మర్చిపోతావు అంకుల్ నీకు కాంపన్సేషన్ ఇప్పిస్తారు మా ఓకే అయ్యో నువ్వు నా తర సార్ సార్ నేను నేనేం వెళ్ళలేదు సార్ అదే నీకు మంచిది అన్నయ్య బ్యాడ్మింటన్ కోర్టుకి ఇస్తారా టీచరా లాక్ చేయకుండానే వెళ్ళారు టీచర్ నేనే మళ్ళీ లాక్ చేశాను ఏమైంది మీకు మీరు ఎందుకలా డల్గా ఉన్నారు చూసారా నేనే గేట్ తెరిచాను సరే అన్నయ్య దేవికా చాలా బాగుంది నాలుగు రోజులు స్పోర్ట్స్ మీట్ పేరు చెప్పి గొడ్డు చాకరీ చేసావు నిద్రపోకుండా లేచి స్కూల్కి వచ్చేసావు నీలా ఎవరూ పని చేయలేరా బాబు హాయిగా లీవ్ పెట్టి రెస్ట్ తీసుకుని ఉండొచ్చుగా అదే నేనైతే ఓ వారం పాటు ఇటు వంగి వాలి తొంగి చూడను అయినా నువ్వు అదృష్టవంతురాలివి ఈ సంవత్సరం స్టేట్ మీట్ లో పార్టిసిపేట్ చేయడానికి పన్నెండు మందిని సెలెక్ట్ చేశారు దీని క్రెడిట్ మొత్తం నీదేనే ఈ సంవత్సరం బెస్ట్ టీచర్ ఆఫ్ ది అవార్డ్ నీకే నేను చాలా ఆశపడ్డాను అనుకో కానీ అదృష్టం లేదు ఏంటలా సైలెంట్గా ఉన్నావు పొద్దునుంచి అదోలా ఉంది మరి స్కూల్కి ఎందుకు వచ్చినట్టు కమిట్మెంటా ట్రాక్స్ షటిల్ హై జంప్ లాంగ్ జంప్ నువ్వు నీ కమిట్మెంట్స్ నేను నా ఫ్యామిలీతో కలిసి ఓ ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను జటాయు పార్క్కి వస్తావా లేదు నేను ఆయన ఇంటికి వెళ్ళా ఆ సంగతి చెప్పు మొన్నటి వరకు ఆ కొండ తప్ప నీకు ఇంకేం తెలియదు ఏ మధ్య ఏంట్రా అంటే చీటికి మటికి మీ అత్త ఉన్న దీవికి వెళ్ళిపోతున్నావు ఇంతకీ అంత గొప్పగా అక్కడ అసలు ఏముంది పెళ్లికి ముందు నేను కూడా ఇలాంటి వాటికి భయపడ్డాను కానీ కళ్యాణి అత్తయ్య మనరో దీవి చాలా మంచి ఫీల్ దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది వద్దు తల్లి అదిగో వచ్చాడు మీ ఆయన ఏంటి గీతా టీచర్ ఎలా ఉన్నారు ఏదో ఎవరేజ్ గా రోజు రోజుకి మీరే స్మార్ట్ అయిపోతున్నారు తరాందానికి మ్యాచ్ అవ్వాలి కదా అది నిజమే సరే ఎన్ని రోజులు లీవ్ అది రెండు రోజులు లీవ్ పెట్టాను వారం రోజులు అడిగితే మా సూపరింటెండెంట్ రెండు రోజులు లీవ్ ఇచ్చారు ఓహో పిక్ చేసుకోవడానికి విజయన్న వస్తారు అన్నారు అయ్యో వెయిట్ చేయమని మాత్రం చెప్పకండి అమ్మ వాళ్ళ ఊర్లో మీటింగ్ ఉంది లేట్ అయితే ఫీల్ అవుతారు ఓ కళ్యాణి ఆంటీ గారి రెవల్యూషనా సరే సరే వెళ్ళండి బై గీతా ఈ రోజు నుంచి మన పోరాటపు తరువాతి అడుగు వేయబోతున్నామని తెలియజేసుకుంటున్నాం ఈ పోరాటంలో పాల్గొనడానికి వచ్చిన మీ అందరికీ నా విప్లవ వందనాలు ఇది మామూలు పోరాటం కాదు ఇది జీవనాధారం కోసం చేసే పోరాటం ఈ రోజు మన ఎదురుగా నిలబడి మాట్లాడబోయేది జీవితంలో ఎన్నో సందర్భాల్లో విప్లవం కోసం ధైర్యంగా నిలబడిన సహోదరి పాటన్ కళ్యాణి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో పోలీసులు మన దీవిలో హత్తు మీరినప్పుడు కాటన్ ట్యాంకు లాగా ధైర్యంగా నిలబడింది మన కళ్యాణి అక్క మన మనసులో చిరస్మరణీయంగా నిలిచిపోయిన పెరుగాలం రాఘవన్ కి భార్య మన కళ్యాణి అక్కని మీ అందరి తరపున వేదిక మీదకి సాధారంగా ఆహ్వానిస్తుంది నాశనం కాబోతున్న ఒక స్థలం నుంచి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను ఒకరి హక్కును లాక్కుంటున్నప్పుడు వారు శ్వాస కూడా పీల్చలేదు అప్పుడే పోరాటానికి దిగుతారు ఇక్కడ కూడా అదే జరుగుతోంది భయంకరమైన ఇసుక దొంగతనం అధికార వర్గం వాళ్ళ అలక్ష్యం వల్లే ఇప్పుడు మన దీవి సర్వనాశనం కాబోతోంది ఇలా అయితే నాలుగు సంవత్సరాల్లో సముద్రపు నీరు లోన్కి వచ్చేస్తుంది మన దీవి కనుమరుగైపోతుంది మన దేశపు పట్టంలో నుంచి ఈ దీవి శాశ్వతంగా కనుమరుగైపోతుంది ఇది మన దీవి దీన్ని మనం వదులుకోకూడదు దానికి మనం అనుమతించకూడదు కూడా ఈ మట్టిలోనే మనం పుట్టాం కొబ్బరికాయలు వలవడం కొబ్బరి నారు తీయడం ఆ శబ్దాలు మనం వినాలి మన పిల్లలకి నీరు వచ్చేస్తుందన్న భయం లేని జీవితం దాన్ని మనం వాళ్ళకి ఇవ్వాలి దానికి పోరాటం చేయాలి ఏసీ రూముల్లో ప్రశాంతంగా కూర్చున్న అధికార వర్గాలకి మన దమ్ వాళ్ళకి చూపించాలి ఇది మన హక్కు కోసం పోరాడుతుంది మన జీవనాధారాన్ని చేస్తున్న పోరాటం దీంట్లో మనం ఓడిపోకుండా అధికార వర్గం వాళ్ళకి మనం ఏమిటో చూపించాలి అలసిపోవచ్చు కానీ ఏదో ఒకరోజు మనం ఖచ్చితంగా లేచి నిలబడతాం మన పోరాటానికి విజయం దక్కుతుంది మన ఇంకులాబ్షానికి ఏదో ఒక రోజు తప్పకుండా వెలుగొస్తుంది సోదర సోదరి మణులారా తల ఎత్తుకొని పిడికిలు బిగించి హైక మత్యంతో ఒకే మనసుతో ముందుకు సాగుదా ముందుకు సాగుదా